చార్ధామ్ యాత్రపై 24 గంటల నిషేధాన్ని ఎత్తివేశారు అధికారులు. యాత్రకు పరిస్థితులు అనుగుణంగా ఉన్నాయని గార్ఫాల్ డివిజనల్ కమిషనర్ వినయ్ శంకర్ పాండే తెలిపారు. యాత్ర మార్గంలో ఉన్న అన్ని జిల్లాల మెజిస్ట్రేట్లు వాతావరణ పరిస్థితులను బట్టి వాహనాలను ఆపాలని ఆదేశించారు. భారీ వర్షాలతో ఆదివారం చార్ధామ్ యాత్రను నిలిపివేశారు. తర్వాత బార్కోట్ సమీపంలో భారీ కొండ చర్యలు విరిగిపడ్డాయి. ఘటనలో ఇద్దరు చనిపోగా మరో 7 గల్లంతయ్యారు. చంబా పట్టణంలోని అనేక ప్రాంతాల్లో భారీ వర్షం కురిసింది. బార్కోట్ యమునోత్రి రహదారిపై మరమ్మతులు చేశారు అధికారులు. చార్ధామ్ యాత్రపై 24 గంటల నిషేధాన్ని ఎత్తివేశారు అధికారులు. యాత్రకు పరిస్థితులు అనుగుణంగా ఉన్నాయని గార్వాల్ డివిజనల్ కమిషనర్ వినయ్ శంకర్ పాండే తెలిపారు. యాత్ర మార్గంలో ఉన్న అన్ని జిల్లాల మెజిస్ట్రేట్లు వాతావరణ పరిస్థితులను బట్టి వాహనాలను ఆపాలని ఆదేశించారు. భారీ వర్షాలతో ఆదివారం చార్ధామ్ యాత్రను నిలిపివేశారు. తర్వాత బార్కోట్ సమీపంలో భారీ కొండ చర్యలు విరిగిపడ్డాయి. ఘటనలో ఇద్దరు చనిపోగా మరో 7 గల్లంతయ్యారు. చంబా పట్టణంలోని అనేక ప్రాంతాల్లో భారీ వర్షం కురిసింది. బార్కోట్ యమునోత్రి రహదారిపై మరమ్మతులు చేశారు అధికారులు.